ఓకే, సో ఇప్పుడే నేను ఇండియన్ ఆర్మీ చీఫ్ చేసిన ట్వీట్ చూశాను. ఈ త్రీ అవర్స్ బ్యాక్, అంటే మిసైల్స్ దాడి చేసింది ఇండియా, దాని తర్వాతనే మళ్ళీ ఈయన ట్వీట్ చేశారు, అభి పిక్చర్ బాకీ హై, అంటే ఇంకా సినిమా మిగిలింది. భారతదేశం ఊరికే కూర్చోదు, వాళ్ళు కూడా తిరిగి దాడి చేయగలరు అని చెప్పి గవర్నమెంట్ ఇంకా ఇండియన్ ఆర్మీ చాలా చాలా మంచి పని చేశారు. వాళ్ళందరికీ నా సెల్యూట్. పాకిస్తాన్ ఇండియా యుద్ధ పరిస్థితి చూశాక చాలామందికి అనిపిస్తుంది, ఏంటి దేశాలన్నీ కొట్టుకుంటూనే ఉంటాయి, ఈ దేశం మనల్ని ఎప్పుడు దాడి చేస్తూనే ఉంటుంది అని. మనము గ్రహించాల్సిన విషయం, కృష్ణుడు భగవద్గీతలో కూడా ఇదే చెప్తాడు, ఈ జగత్తు దుఃఖాలయం ఇంకా అశాశ్వతం. ఈ జగత్తులో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఈ జగత్తు ఇలాంటివి జరగడానికే తయారు చేయబడింది. ఈ జగత్తులో ఎక్కువ కాలం శాంతి, ఎక్కువ కాలం సంతోషం లాంటివి ఉండవు. దుఃఖాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. ఇదంతా చూస్తూ కూడా మనుషులు రియలైజ్ అవ్వని ఒక ఫ్యాక్ట్ ఏంటంటే, ప్రతి మనిషి పుట్టాల్సిందే, చావాల్సిందే. అందుకే మనిషి అన్నిటికంటే ఎక్కువ భయపడేది చావుకి. అయినా కూడా మనిషి ఎందుకు చావు తర్వాత ఏం జరుగుతుంది, చావు తర్వాత మనిషి పరిస్థితి ఏంటి అనే దాని గురించి ఆలోచించరు. మీరు వచ్చే జన్మలో మీ పాప పుణ్యాల బట్టి మీరు పాకిస్తాన్లో పుట్టచ్చు, యూకేలో పుట్టచ్చు, అమెరికాలో పుట్టచ్చు. దేనికి గ్యారంటీ లేదు. మన కర్మ సిద్ధాంతం మీద అంతా నడుస్తుంది. ఈ జగత్తుకు నేను ఎలాగో వచ్చేసాను భగవంతుని వదిలేసి, నా కర్తవ్యం ఏంటి? ఈ జగత్తు నుంచి బయటపడడం, నా ఆత్మని శుద్ధి చేసుకోవడము. ఇంకా ఈ జగత్తులో ఏదైతే జరుగుతోందో అలాంటివి జరుగుతూనే ఉంటాయి. నేను నా డ్యూటీ చేస్తా. నేను ఆర్మీ ఆఫీసర్ అయితే నేను ఆర్మీ ఆఫీసర్ పనిచేస్తా, నేను ఇంజనీర్ అయితే నేను ఇంజనీర్ పనిచేస్తా. కానీ దాంతోపాటు ఇంకో డ్యూటీ, నా ఆత్మ డ్యూటీ. అదేంటి? జాబ్ చేస్తూనే నిరంతరం బ్యాక్గ్రౌండ్లో కృష్ణుని స్మరించుకుంటూ ఉంటాను. ఇంకా రోజు కొంచెం టైం పెట్టుకుని మాల చేస్తాను, తులసి మాల మీద హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తాను. నన్ను నమ్మండి, ఈ కలియుగంలో హరే కృష్ణ మహామంత్ర జపం కంటే బెస్ట్ సాధన ఏమీ లేదు. కలిసంతరణ ఉపనిషత్తులో ఈ మంత్రం ఉంది. తులసి మాల మీరు చేస్తున్నప్పుడు ఒకే ఒక నియమం పాటించాలి, అది చేతులు కడుక్కోండి, ఇంకా తులసి మాలను వాష్రూమ్కి తీసుకెళ్ళకండి. లేకపోతే తులసి మాల మీద మీరు ఎప్పుడైనా హరే కృష్ణ మహామంత్ర జపం చేయొచ్చు. మీరు ఏ పరిస్థితుల్లో అయినా జపమాల తీసుకోండి, తులసి మాల ఉండాలి, తులసి జపమాల. దాంతో మీరు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే జపం చేస్తూనే ఉంటే మీ టెన్షన్, యాంగ్జైటీ, స్ట్రెస్ అన్ని కంట్రోల్లో ఉంటాయి. మెల్లిగా మీ ఆత్మ ప్యూరిఫై అవుతుంది. మీరు చాలా ఆనందంగా ఉండడం మొదలు పెడతారు. మీ కోపాలన్నీ తగ్గిపోతాయి. అన్నిటికంటే బిగ్గెస్ట్ బెనిఫిట్, ఈ దుఃఖాలయం ఇంకా అశాశ్వతమైన జగత్తును వదిలేసి మీరు భగవద్ధామానికి వెనక్కి వెళ్ళిపోగలుగుతారు.